విషయాలు బైబిల్ నమ్మాలా సైన్స్ అని ఈ రోజుల్లో చాలామంది విజ్ఞానాన్ని ప్రేమించేవాళ్ళు సైన్సే గొప్పది లిటరల్గా నాతో చాలామంది వాదించారు నేను చదువుకునే రోజుల్లో కాలేజ్లో కానీ లేదా జూనియర్ కాలేజ్లో కానీ చాలామంది నేను పాస్టర్ గారు అబ్బాయి నేను వాళ్ళకి తెలుసు కదా అందుబట్టి వాళ్ళు చాలామంది వాదించేవారు నా పేరు కూడా క్రిస్టియన్ నేమ్ కాబట్టి జాన్ వెస్లీ గారు బైబిల్ చదువుతామని చదువుతాను అయితే బైబిల్ కన్నా సైన్సే కదా గొప్పది అని వాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పటికీ కూడా వాదించే వాళ్ళం కొంతమంది ఏథియిస్టులు ఉంటారు లేదా హ్యుమానిస్ట్లు ఉన్నారు కొంతమంది మానవతా దృక్పథం ప్రేమించే వాళ్ళు చాలామంది ఉంటారు దే డోంట్ థింక్ అబౌట్ గాడ్ దేవుని గురించి ఆలోచన చేయరు కంటికి కనబడే భౌతిక పదార్థాలే శాశ్వతం దాన్ని మించిన దేవుడు మరొకళ్ళు లేడు అని చాలామంది వాదిస్తూ ఉంటారు అయితే ఈ విషయాన్ని మనం ఎన్ని గంటలైనా ఎన్ని రోజులైనా మనం చర్చించుకోవచ్చు అయితే క్లుప్తంగా ఒక మాట చెబుతాను వాట్ ఈజ్ సైన్స్ అసలు సైన్స్ అంటే ఏంటి అని కనుక మనం అడిగితే ఒక క్లాసిక్ డెఫినేషన్ ఏంటి అంటే సైన్స్ ప్రాముఖ్యంగా ఐదు ప్రాముఖ్యన విషయాల గురించి మాట్లాడద్ది ఐదు ప్రాముఖ్య విషయాలు ఒకటి అబ్జర్వేషన్ మీరు ఎవరైనా రాసుకోవాలంటే రాసుకోవచ్చు అబ్జర్వేషన్ రెండవది ఐడెంటిఫికేషన్ ఐడెంటిఫికేషన్ మూడవది డిస్క్రిప్షన్ ఒక ఇప్పుడు ఇప్పుడు మన ముందు ఒక ఫ్లార్ బొకే ఉంది దానికి కావాల్సిన డిస్క్రిప్షన్ సైన్స్ ఇస్తుంది దాని హైట్ ఎంత దాని కలర్ ఏంటి దాని స్మెల్ ఏంటి దాని వాల్యూమ్ ఎంత ఇట్లాంటివన్నీ కూడా డిస్క్రిప్షన్ ఇస్తుంది సైన్స్ అబ్జర్వేషన్ ఐడెంటిఫికేషన్ అండ్ డిస్క్రిప్షన్ ఆ తర్వాత ఎక్స్పెరిమెంటల్ ఇన్వెస్టిగేషన్ ఎక్స్పెరిమెంటల్ ఇన్వెస్టిగేషన్ అంటే ఒక వస్తువు మీద ఇన్వెస్టిగేట్ చేయడం చివరిగా థియరిటికల్ నాలెడ్జ్ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఒక వస్తువు గురించి లేదా థియరిటికల్ ఎక్స్ప్లెనేషన్ కంక్లూషన్కి తీసుకొస్తారు కదా ఇప్పుడు ఐదు విషయాలు గమనించండి ఈ ఐదు కూడా జరగాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా చేతిలో ఒక మైక్ ఉందనుకోండి సైన్స్ని అప్లై చేస్తే ముందు అబ్జర్వేషన్ ఐడెంటిఫికేషన్ డిస్క్రిప్షన్ ఎక్స్పరిమెంటల్ ఇన్వెస్టిగేషన్ అండ్ థియరిటికల్ ఎక్స్ప్లెనేషన్ ఈ ఐదు రావాలంటే ముందు మైకు ఉండాలి అవునా కదా లేని దాని మీద ఎవరు ఇవన్నీ చేయలేరు అంటే ఇప్పుడు సైన్స్ ఎంతవరకు చేస్తుందంటే ఏదైనా ఒక వస్తువుని మీరు చూపిస్తే లేదా ఒక విషయాన్ని మీరు చూపిస్తే అప్పుడు అది ఏంటి పరిస్థితి ఏంటి దాని హైటు వెయిట్ ఇవన్నీ కూడా అది ఎక్స్ప్లెయిన్ చేస్తాయి ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు అది గొప్పదా దీన్ని కలుగు చేసిన గొప్పవాడా అంటే ఖచ్చితంగా దీన్ని కలుగు చేసిన వాడే గొప్పవాడు ఇంకొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇస్తే చెట్ల మీద పరిశోధన చేసే శాస్త్రాన్ని ఏమంటారు చెప్పండి చెట్ల మీద పరిశోధన ఏమంటారు బాటనీ కదా బాటనీ ఉంది బాటనీ చాలా చాలామంది జంతువుల మీద పరిశోధన జువాలజీ వండర్ఫుల్ మనుషుల మీద పరిశోధన ఆంథ్రోపాలజీ లేదా ఎనాటమీ హ్యూమన్ ఎనాటమీ ఇవన్నీ కూడా స్టార్ట్స్ మీద పరిశోధన యాస్ట్రాలజీ వండర్ఫో యాస్ట్రోనాట్స్ అనేవాళ్ళు ఉన్నారు లేదా కాస్మిక్ యూనివర్స్ గురించి చేసే శాస్త్రం ఇలా ఒక్కొక్క దాని మీద బ్యాక్టీరియా గురించి స్టడీ చేయాలంటే బ్యాక్టీరియాలజీ వైరస్ గురించి స్టడీ చేసేవాళ్ళు ఇంకా రకరకాలవన్నీ కూడా ఇప్పుడు నేను ఏమంటారంటే స్టార్సే లేకపోతే వాటి మీద స్టడీ ఎక్కడి నుండి వస్తుంది మనుషులే లేకపోతే వాటి మీద స్టడీ ఎక్కడి నుండి వస్తుంది చెట్లు లేకపోతే వాటి మీద స్టడీ ఎక్కడ వస్తుంది సైన్స్ ఆల్రెడీ ఉన్న వాటి మీద ఎగ్జిస్టింగ్ థింగ్స్ మీద పరిశోధన చేయడానికి ఉపయోగపడుతుంది కానీ వాటిని ఎగ్జిస్టెన్స్లో తెచ్చింది ఎవరంటే దేవుడు ప్రైజ్లో ఆ దేవుడినే మనం ఆరాధన చేస్తున్నాం బట్టి క్రైస్తవుడు సైన్స్ చదవడ అంటే చదువుతాం న్యాచురల్ లాస్ గురించి మనం చదువుతాం లేదా ఈ ప్రకృతి గురించి మనం చదువుతాం అలా అని చెప్పి ప్రకృతిని దేవుడు అని మనం అనం ప్రకృతే శాశ్వతం అని మనం అనం ప్రకృతిని కలుగు చేసిన దేవుడు ఒకడున్నాడు అందును బట్టి ఎప్పుడైనా సరే ఒక డిజైన్ ఉంది అంటే దాని వెనకాల ఎవరు ఉంటారు ఒక డిజైనర్ ఉంటాడు డిజైనర్ లేకుండా ఎప్పుడు డిజైన్ రాదు అలా వచ్చిందని ఎవరైనా అంటున్నారంటే ఒకటి వారు బుద్ధిహీనులైన ఉండాలా లేదా సత్యాన్ని తృణీకరించు వారన్న అయి ఉండాలి అందరిలో ఈ రెండు విభాగాలు ఉంటాయి ఒకటి కంప్లీట్గా కళ్ళు మూసుకుపోయి బుద్ధిహీనలేని వారు మాట్లాడే మాటలు రెండవది వారికి సత్యం తెలిసినప్పటికీ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయడానికి వారికి మనసు లేక ఇలా మాట్లాడే వాళ్ళు ఉంటారు అందుబట్టి అకార్డింగ్ టు బైబుల్ గాడ్ ఈజ్ అల్టిమేట్ ఎందుకంటే గాడ్ ఈజ్ ద క్రియేటర్ గాడ్ ఆయన సృష్టించాడు నేను ఈ విషయంలో సైన్స్ గురించి చాలా విషయాలు చెప్పగలను కానీ బైబిల్ మనం చదువుతున్నప్పుడు బైబిల్లో ఏదైనా ఒక సైంటిఫిక్ స్టేట్మెంట్ ఉంది అంటే అది నూటికి నూరు పాళ్ళు కరెక్ట్గా ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ భూమి గుండ్రంగా ఉందని కానీ లేదా భూమి శూన్యలో వెలాడుతుందని కానీ గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయని కానీ నక్షత్రాలు అనంతం అని కానీ మృగోల్మ మాంసం వేరు పక్షుల మాంసం వేరు మనుషుల మాంసం వేరని కానీ లేదా ఇంకా రకరకాలైన థీరీలు అని మీరు బైబిల్లో ఎక్కడైనా ఒక సైంటిఫిక్ స్టేట్మెంట్ తీసుకుంటే ప్రతిదీ కూడా వ్యాలిడ్ స్టేట్మెంటే ఇన్ఫ్యాక్ట్ బైబిల్లో రాయబడిన చాలా సైంటిఫిక్ స్టేట్మెంట్స్ ఎప్పుడో చెప్పబడితే అవి ఈ మధ్య కాలంలో ప్రూవ్ చేస్తున్నారు సైంటిస్టులు అందరూ కూడా ఈ మధ్య కాలంలో ప్రూవ్ చేస్తున్నారు అందుబట్టి బైబిల్ సైన్స్ పుస్తకం అని నేను చెప్పట్లేదు కానీ బైబిల్లో మీరు ఎప్పుడైనా ఒక సైంటిఫిక్ స్టేట్మెంట్ చూశారు అంటే అది ఖచ్చితంగా వ్యాలిడ్ స్టేట్మెంట్ అయి ఉంటుంది ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా తప్పు మాట్లాడు ఆయన తప్పును ప్రమోట్ చేయడు ఆయన ఎందుకంటే గాడ్ ఈజ్ ది అల్టిమేట్ క్రియేటర్ ఆఫ్ దిస్ ఎంటైర్ యూనివర్స్ కాబట్టి సైన్స్ గొప్పదా బైబుల్ గొప్పదా అంటే ఖచ్చితంగా బైబులే గొప్పది ఎందుకోసం అంటే బైబుల్ డీల్స్ విత్ సో మెనీ థింగ్స్ అండ్ వన్ ఆఫ్ దమ్ ఈజ్ సైన్స్ సైన్స్ అంటే సృష్టించబడిన వస్తువులను స్టడీ చేయడం మనం నమ్మేది ఏంటంటే ఆ వస్తువును సృష్టించింది దేవుడు కాబట్టి ఆయన ఆరాధించడంలో ఆయన్ను నమ్ముకోవడంలో ఆయనను విశ్వసించడంలో మనకు పరమార్థం ఉంది రైట్ గాష్